డియర్ ఫ్రెండ్స్, తెలుగులో మొట్టమొదటి డబ్బింగ్ సినిమా పేరు తెలుసా మీకు? 1950వ సంవత్సరంలో విడుదలైన తెలుగు సినిమా ఆహుతి. జీవిత రాజశేఖర్ ఆహుతి కాదు, 1950లో విడుదలైనటువంటి ఆహుతి అనేటువంటి సినిమా. ఇది హిందీ చిత్రమైన నీల్ ఔర్ నందా నుండి తెలుగులోకి అనువాదమైనటువంటి తొలి డబ్బింగ్ సినిమా. అది కథ పెద్దగా ఏమీ ఉండదు. సంక్షేమానికి బలి అయిన ప్రేమికుల కథ ఇది. దీనికి దర్శకత్వం వహించింది ఆర్ఎస్ జున్నాకర్. కథ శ్రీశ్రీ. తారాగణం జయసింహ, శశి, నిశిబరన్, జి షావుకార్. దీనికి సంగీతం ఎస్ రాజేశ్వరరావు గారు. నేపథ్య గానం రావు బాల సరస్వతి, ఘంటసాల, కనకం. గీత రచన కూడా శ్రీశ్రీనే. నిర్మాణ సంస్థ నవీన ఫిలిమ్స్. ఇక పాటలు బాగుంటాయి. ఓ ప్రియబాలనురా నే మనజాలనురా, గానం రావు బాలసరస్వతీదేవి, ఘంటసాల. ఇక రెండో పాట జనన మరణ లీల ప్రేమయే మృత్య పాశమే, ఈ గానం ఘంటసాల, రావు బాల సరస్వతీదేవి. ఇక మూడవ పాట హంసవలే ఓ పడవ ఊగుచు రావే అలల మీద, గానం ఘంటసాల, రావు బాల సరస్వతీదేవి బృందం. ఇక నాలుగవ పాట ప్రేమయే జనన మరణ లీల, గానం ఘంటసాల, రావు బాలసరస్వతీదేవి. ఇక్కడ ఐదో పాట పున్నమి వచ్చినది పొంగినది జలధి, గానం ఘంటసాల, రావు బాలసరస్వతీదేవి. ఇక్కడ మీకు గానం చేసినటువంటి ఆర్టిస్టులు ఘంటసాల ఉన్నారు కానీ కామన్గా, మళ్ళీ కామన్గా రావు బాలసరస్వతీదేవి ఉన్నారు కానీ ఎక్కడ సుశీల గారు లేరు. అంటే అప్పటికింకా సుశీల గారు ఈ సినీ నేపథ్య గాయకులుగా ఇంకా ప్రవేశించలేదని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. ఏమైనప్పటికీ కూడా ఈ సినిమాను రాజశేఖర్ జీవితం నటించిన ఆహుతిగా పొరపాటు పడకుండా అప్పుడే 1950 సంవత్సరంలోనే ఆహుతి అనేటువంటి ఒక సినిమా ఉందని మన ఫ్రెండ్స్కి తెలియజేయాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఇది నచ్చితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.